Hi everyone, this is Harini. Welcome to my YouTube channel Harini's World. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ బొమ్మిడి చేపల కారం అన్నం. మా చిన్నప్పుడు ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు మా డాడీకి ఎక్కువ చేసి పెట్టేది మా అమ్మ ఈ రెసిపీ. మా డాడీ అయితే తను ఏం తింటున్నా మేము తినకుండా వదిలిపెట్టేవాడు కాదు, మమ్మల్ని తినమని ఫోర్స్ చేసేవాడు. అలానే నేను అన్ని నాన్ వెజ్ కూడా అలవాటైపోయాయి. చేసుకోవడం చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాం, ఓకేనా? నేనైతే ఒక 7 నుండి 8 వరకు బొమ్మిడి చేపలు తీసుకున్నా. ఇప్పుడు వీటిని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వీటి తల తోకల్ని తీసేయండి. సైడ్స్కి కూడా పొట్టులా ఉంటుంది, ఆ పొట్టు మొత్తం తీసేయండి. మనకి బొమ్మిడి చేపల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది, ఏది బుర్రలా ఉంటుందో అది కూరకైతే పనికిరాదు, అది మొత్తం తీసేసుకుంటే సరిపోతుంది. వేస్టేజ్ అంతా తీసేసిన తర్వాత బొమ్మిడి చేపల్ని మధ్యలోకి కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ముక్కలుగా చేసుకోవాలి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఇది కొంచెం ఫ్రైలా ఉంటుంది కదా. బొమ్మిడి చేపలు అయితే ఇలా అన్ని ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నీ నూనెలోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా సిమ్లో పెట్టే వండుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇంకా బొమ్మిడి చేపలు ఎక్కువగా మాడకూడదు, మాడితే మాత్రం కూర చేదవుతుంది. అలా అని మంచిగా ఫ్రై చేయకపోతే పచ్చి వాసన వస్తుంది. అందుకే మంటని సిమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోండి. అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లి ముద్దే వాడండి ఇందులోకి. మీకు అర్థం కాకపోతే జింజర్ గార్లిక్ పేస్ట్ అంటారు, 1 టీ స్పూన్ వరకు తీసుకోండి. అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం కూడా కలుపుకోండి. ఇంకా ఇందులోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తే బాగుంటుంది, కానీ నేనైతే వేసుకోవడం లేదు. పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. నాకైతే ఈ కర్రీ అల్లం వెల్లి ముద్ద వేసుకుని కారంతో తింటేనే ఇష్టం, అందుకే ధనియా జీలకర్ర పౌడర్ నేను స్కిప్ చేస్తున్నా. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం వేసుకుందాం. నేను తీసుకున్న కారం అయితే కారం ఎక్కువగానే ఉంది. బొమ్మిడి చేపల్లోకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అది కాకుండా ఇది కారం అన్నం కదా, సో కొంచెం ఎక్కువే ఉండాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. బొమ్మిడి చేప ముక్కలన్నీ కొంచెం ఉడకాలి కదా, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కూర అయితే మంట సిమ్లో పెట్టి చేయడానికే ట్రై చేయండి, అలా అయితేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మరగనిద్దాం.
నేను ఒక 7-8 నిమిషాల తర్వాత మూత తీసైతే చూసుకున్నాను. ఇప్పుడు బొమ్మిడి చేప ముక్కలు ఉడికాయో లేదో చెక్ చేసుకుందాం. బొమ్మిడి చేపల ముక్కల్ని ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తే తెలుస్తుంది మనకు ఎంతవరకు ఉడికాయన్నది. ముక్కలైతే ఉడికిపోయినాయి, కానీ నాకు గ్రేవీ లేకుండా చేసుకోవాలని ఉంది డ్రై పీసెస్లా. అందుకే నేను గ్రేవీ పోయే వరకు మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నా. నేను అనుకున్నట్లుగా అయితే ముక్కలు డ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం చక్కగా. మీకు ఇలా డ్రైగా కాకుండా గ్రేవీ కావాలి అనుకుంటే గ్రేవీ ఉండగానే దింపేసుకోండి. కూర అయితే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు వేడిగా అప్పుడే వండుకున్న అన్నం తీసుకుని గిన్నెలో వేసుకుంటున్నా. అన్నం అయితే వేడిగా పొల్లు పొల్లుగా ఉంటే బాగుంటుంది ఇది. ఇంకొంచెం ఫ్లేవర్ కావాలి అనుకున్న వాళ్ళు ధనియా జీలకర్ర పౌడర్ స్కిప్ చేయొద్దు. ఇప్పుడు బొమ్మిడి చేపల ముక్కలు యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. పీసెస్ డ్రైగా చేసుకున్నా కానీ అందులో ఉన్న గ్రేవీని అన్నం మొత్తానికి సరిపోతుంది. చూసారు కదా, చూడ్డానికి ఎంత బాగుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది ఇది. ఆనియన్ ఇంకా నిమ్మకాయతో కలిపి తినండి, ఇంకా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలేం లేనప్పుడు టేస్టీగా ఇంకా తొందరగా కావాలి అనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.